అందరికీ నమస్కారము. మీరందరూ సంతోషంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో మీకు తెలియపరుస్తుంది ఏమిటి అంటే, సంక్రాంతి రోజున మీరు కనుక ఉప్పు ఆవాలతో ఈ పరిహారం చేయడం వలన అఖండ ప్రాప్తి లభించడమే కాకుండా ఐశ్వర్య ప్రాప్తి కూడా లభిస్తుంది. ఈ పరిహారం అనేది చాలా సులభంగా చేసుకోగలుగుతారు. అతి ప్రాచీనమైన పరిహారం అన్నమాట. ఇలా మీరు రాళ్ళ ఉప్పును అలాగే నల్ల ఆవాలనైతే తీసుకోవాల్సి ఉంటుంది. రాళ్ళ ఉప్పు అనేది మనము లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. అలాగే ఈ నల్ల ఆవాలనేది చెడు శక్తిని మనము తీసివేయడానికైతే ఉపయోగిస్తాము. అయితే ఈ పరిహారాన్ని మీరు ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, అసలు ఎవరు చేయాలి అనేది ప్రతిదీ కూడా క్లుప్తంగా వివరిస్తాను. వీడియో అయితే మీరు చివరి వరకు చూడండి. అలాగైతేనే మీకు ఈ పరిహారం అనేది సులభమైన పద్ధతిలో అర్థమయ్యి సులభంగా చేసుకోగలుగుతారు. కాబట్టి అయితే ఈ పరిహారము చెప్పబోయే ముందు నాదొక చిన్న విన్నపము. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో అయితే అందరికీ కూడా ఉపయోగపడుతుంది. అందరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటారు. కాబట్టి మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది 10 మందికి షేర్ చేయబడుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా సపోర్టివ్గా ఉండి ముందు ముందు మంచి వీడియోలు అయితే మీకోసం పెడతాను. ఈ వీడియోలోని అసలు పరమార్థం ఏమిటి అంటే, రాళ్ళ ఉప్పు అలాగే ఆవాలు ఈ రెండిటి కలయిక ద్వారా అయితే మొత్తము ఎవరింట్లోనైతే లేక ఎవరి ఒంట్లో అయినా కూడా ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది కదా, ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడాను అది మన నుండి తీసివేయబడుతుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీని అయితే నింపుతుంది. ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ వల్ల మాత్రమే ప్రతి ఇంట్లో నష్టాలు కానీ, నరదిష్టి కానీ, డబ్బు సమస్యలు, అలాగే ఆర్థిక నష్టాలు, పెళ్ళి కాకపోవడము, పిల్లలు చిరాకు చేయడము, ఇలాంటి నష్టాలైతే వస్తాయి. కాబట్టి అన్నిటికీ కూడా నరదిష్టి అనేది ఒక్కటే కారణం. కాబట్టి ఇలాంటి నరదిష్టిని అనేది మీరు ఇలాంటి చిన్న పరిహారము ఉప్పు ఆవాలతో చేసుకున్నట్లయితే తక్షణమే మీరైతే మార్పు చెంది మీకైతే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. కానీ ఇది సంక్రాంతి పండుగ రోజున మూడు ఉంటాయి. భోగి, కనుమ, సంక్రాంతి. ఈ 3 రోజులలో మీరు ఏ రోజైనా కూడా చేసుకోవచ్చు.
ఈ పరిహారం అనేది మీరు సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల ప్రాంతంలో 9 లోపులే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే నలుపు తెలుపు ఈ ఆవాలు రాళ్ళ ఉప్పు అనేది కాబట్టి ఈ రెండిటి కలయిక అనేది మనకి పాజిటివ్ ఎనర్జీని ఎంతో ఉపయోగపరిచి మనకైతే డబ్బును ప్రసాదిస్తుంది. ఈ ప్రస్తుత జీవితంలో ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా పైసల కోసమే జీవిస్తున్నారని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే అందరికీ ధనం ఇంధనంగా మారిపోయింది. ఈ రోజుల్లో డబ్బు లేనిదే పూట గడవడం అయితే కష్టము. ఇలాంటి రాళ్ళ ఉప్పు అలాగే ఆవాల పరిహారం చేయడం వల్ల మీకు ధనానికైతే లోటు ఉండనే ఉండదు. మీరు చేపట్టే పనులలో విజయాలు లభించేలా మీకు మంచి అదృష్ట బలాన్ని అయితే అనుగ్రహిస్తుంది. డబ్బు లేని జీవితాన్ని ఊహించుకోవడం చాలా కష్టము. ప్రతి వ్యక్తి జీవితంలో డబ్బు ఒక ముఖ్యం భాగంగా అయిపోయింది. డబ్బు సంపాదన కోసము పగలనక రాత్రనక శ్రమించి దాన్ని పొదుపు చేసుకునేందుకు ఎన్నో కలలు కంటూ ఉంటారు. అయితే కొన్నిసార్లు డబ్బు సంపాదించిన తర్వాత అది నిలబడదు. దీంతో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా డబ్బుకు సంపాదించిన సమస్యలైతే తొలగిపోవు. డబ్బులు వచ్చిన వెంటనే ఎక్కడ ఖర్చు చేస్తామో తెలియకుండా అయిపోతుంది. ఎప్పుడూ కూడా ఎంత సంపాదించడం అనేది ముఖ్యము కాదండి, ఎంత పొదుపు చేశామనేది ముఖ్యము. కాబట్టి ఇలాంటి చిన్న పరిహారాలను పాటించడం వలన అద్భుతమైన జీవితం అనేది మీ సొంతం అవుతుంది. అయితే మీరు ఇప్పుడు చేయవలసింది ఏమిటి అంటే, మీరు ఒక మట్టి ప్రమిద అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనము మీకు ఈ ఇంట్లో అయితే ఇదివరకు ఉన్నట్లయితే ఏమీ కాదు, ఉపయోగించిదైనా పర్లేదు. ఈ ఉపయోగించిన దానిని మీరు శుభ్రంగా కడుక్కోవాల్సి ఉంటుంది. ఇలాంటి శుభ్రంగా కడుక్కున్న మట్టి ప్రమిదను మీరు ఎండలో పెట్టి, అంటే దానిని మొత్తము కూడా తడి లేకుండా చేసుకోవాలి. ఇలా మీరు ఒక మట్టి ప్రమిద అనేది మీడియం సైజులో ఉండాల్సి ఉంటుంది. చిన్నగా ఉండకూడదు, పెద్దగా ఉండకూడదు. మీకైతే ఒక 5 స్పూనులు మీ వంటింట్లో ఉంటుంది కదా స్పూన్ అనేది, ఆ స్పూనుతో 5 స్పూనులు అనేది అందులో పట్టే ఒక పరిమాణం అయితే కలిగి ఉండాలి. అయితే మీరు ఈ సంక్రాంతి 3 రోజులలో ఎప్పుడైనా కూడా ఇలా మట్టి ప్రమిద అనేది తీసుకొని ఇందులో మీరు మూడు స్పూనుల రాళ్ళ ఉప్పును చేర్చవలసి ఉంటుంది. అలాగే 2 స్పూన్ల ఆవాలు మీరైతే ఇందులో వేయాల్సి ఉంటుంది. ఇలా వేసిన తర్వాత ఈ రెండింటిని కాస్త ఇలా అనుకోవాలన్నమాట, రెండు కలిసేటట్టుగా చూసుకోవాలి. ఇలా కలియపెట్టిన తర్వాత మీరు ఈ ప్రమిదను, ఈ మట్టి ప్రమిదను చేతిలో పట్టుకొని మీరు ఇంటి దర్వాజ నుండి, మీ ప్రధాన ద్వారం నుండి మీరు కుడివైపు నుండి కూడా ఇల్లు అంతా కూడా చుట్టూ తిరగవలసి ఉంటుంది. అంటే ఇంటి అంతా అంటే ఇంటి లోపలి భాగం మాత్రమే, ప్రతి ఇంట్లో ప్రతి రూమ్లోకి వెళ్ళవలసి ఉంటుంది. ఇలా మీరు ప్రతి రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఏ మూల అయితే మీరు ఎవరికైతే కనిపించదో, బయటి వాళ్ళకు ఎవరికైతే కనబడని ప్రదేశంలో పెట్టేది ఉంటుంది కదా, ఎవరికి కనిపించని ప్రదేశము, అలాంటి ప్రదేశంలో అయితే మీరు ఈ మట్టి ప్రమిదలో ఉన్న ఉప్పు ఆవాలను కలిపిన ఈ ప్రమిదను మీరు ఒక మూలలో పెట్టవలసి ఉంటుంది. ఇలా మీరు పెట్టడం ద్వారా మీకైతే ఎంత బాగుంటుంది అని అంటే మీరు ఒక్క రోజులోనే మార్పునైతే చూస్తుంటారు. అప్పటి వరకు మీ గుండెలో అలజడి, ఏదో తెలియని భయము ఇలాంటివన్నీ కలిగి ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే ఈ ప్రమిదను ఇలా పెట్టినట్లయితే మరుసటి రోజు రాత్రి నుండి తెల్లారేలోపు మీకైతే చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. మనకి జీవితంలో డబ్బుతో పాటు మనశ్శాంతి అనేది కూడా చాలా ముఖ్యము. కాబట్టి ఇలాంటి సమస్యలకు అన్నిటికీ కూడా పరిష్కారం అనేది ఈ పరిహారం చూపిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఈ పరిహారం అనేది తాంత్రిక శాస్త్రంలో రాసిపెట్టి ఉన్నది. ఈ తాంత్రిక పరిహారాలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఎవ్వరూ కూడా అసలు వీటిని చిన్న చూపు చేయనవసరమే లేదు. ఒకరికి మనము నష్టపరచనంత వరకు ఏ పని అయినా కూడా తప్పు లేదండి. కానీ ఎలాంటి పరిహారాలైనా కూడా మీరు నమ్మకంతో చేసుకుంటే తొందరగా ఫలితాలైతే వస్తాయి. కాబట్టి నమ్మకంతో చేసుకోండి. అయితే మీరు ఇలా ఈ ఉప్పును రాళ్ళ ఉప్పును ఆవాలను కలిపినది ఈ ప్రమిద ఉంటుంది కదా, ఇలా మీరు రోజు తప్పితే రోజు కానీ లేకపోతే 3 రోజులకి ఒకసారి కానీ తీసివేయాల్సి ఉంటుంది, అంటే మార్చుకోవాల్సి ఉంటుంది అన్నమాట. అయితే ఈ 3 రోజులకి తీసివేస్తాము కదా, ఆ మట్టి ప్రమిదలోని ఈ మిశ్రమాన్ని అయితే మీరు ఏం చేయాలంటే ఈ రాళ్ళ ఉప్పును ఆవాలను మీరు నీటిలో అయినా కలపచ్చు, అంటే ఇంటి లోపల మాత్రం వేయకూడదనమాట. బయట మనం ఎక్కడైనా కాలువలో కలపచ్చు, లేక నదులైనా పర్లేదు. ఇవన్నీ లేని చోట మీరైతే బయట ఒక బకెట్లో నీళ్ళు సగం వరకు నింపి అయినా ఈ మట్టి ప్రమిదలో ఉన్న ఆవాలు రాళ్ళ ఉప్పుని పడివేయవలసి ఉంటుంది. ఇలాంటి నీటిని మనము ఎందులోకి కూడా యూజ్ చేయకుండా పాడబోయాల్సి ఉంటుంది. ఈ నీటిని అనేది మీరు కాలుతో అయితే తాకకూడదు, కాళ్ళకేస పోసుకోకూడదు అనమాట. ఇలాంటి చిన్న పరిహారాలను అనుసరించడం ద్వారా మీ జీవితంలో మార్పు వచ్చి అఖండ ప్రాప్తి, ఐశ్వర్యం అన్నీ కలుగుతాయన్నప్పుడు ఎవరు కూడా చేసుకోకుండా ఉంటారు చెప్పండి. మీరందరూ సంతోషంగా ఉండాలి అనే ఒక భావనతో ఈ వీడియో చేసినది కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారాలు చేసుకోండి, మీరు సంతోషంగా ఉండండి. ఈ పరిహారం చేసుకున్న తర్వాత మీ జీవితంలో ఎలాంటి మార్పులు కలుగుతున్నాయి అనేది కూడా నాకు తెలియచేయండి. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో కూడా తెలియచేయండి, వీడియోస్ చేస్తాను.